Present మేము మద్దూరులో ఉన్నాము. చిందు హాస్పిటల్ కి వెళ్ళడానికి దారి ఎట్లా వెళ్ళాలనేది చూపిస్తాం. అక్కడ ఆదిత్య డాక్టర్ ఎంబీబీఎస్ సార్ ఉంటాడు. ప్రెసెంట్ ఆయన సారు అన్ని పేషెంట్లకు గాని అందరికి చూస్తాడు. వెళ్ళడానికి దారి కొంతమందికి తెలియదంట, చూపించడానికి వీడియో తీస్తున్నాము. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇలా కొత్త బస్ స్టాండ్ నుంచి ఇలా ఇలా వెళ్ళాలి. స్ట్రేట్ రోడ్ ఇదే, స్ట్రేట్ గా ఇలా వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత సార్ దగ్గర మాట్లాడిపిస్తాము. ఇట్లా ఇలా ఇదే దారి తోటి వెళ్ళాలి. ఇదే దారి సేమ్ స్ట్రేట్ వెళ్ళాలి. ఇదే అండి దారి, సింధు హాస్పిటల్ కి వెళ్ళడానికి దారి ఇది. ఇలా వెళ్ళాలి. ఇలా వెళ్ళి ఇక్కడ రెండుమట్ల చౌరస్తా, ఇది పాత బస్ స్టాండ్ పోయే రోడ్డు, మామనార్ పోయే రోడ్డు ఇది. ప్రెసెంట్ ఇక్కడ రెండుమట్ల చౌరస్తాలో మోమినపూర్ రెండుమట్ల చౌరస్తా ఇట్లా తిరగాలండి. ఇక్కడ తిరిగితే ఇలా రెండుమట్ల రోడ్ వస్తుంది. రెండుమట్ల రోడ్డు ఇలా స్ట్రేట్ గా వెళ్తే వెళ్ళిన తర్వాత ప్రెసెంట్ అక్కడ మోమినపూర్ రోడ్ ఉంటుంది. మోమినపూర్ ఆటోలు కానీ అన్ని ఆగుతాయి. ఇదే అండి మన చిందు హాస్పిటల్. ఇదే మన చిందు హాస్పిటల్. లోపలికి వెళ్ళడానికి దారి కూడా ఇట్లే ఉంటది, చూపిస్తాం. ఇదే మన చిందు హాస్పిటల్. చిందు హాస్పిటల్ ఇది. ఇక్కడ పేషెంట్లు కూడా చాలా వరకు ఎక్కువనే ఉంటారు. ఆ పేషెంట్లు బాగానే అధిక మొత్తంలో ఫుల్ వచ్చారు. చిందు హాస్పిటల్ కు వెళ్ళే దారి ఇది. ఇలా వెళ్ళాలి. పేషెంట్లు కూడా చాలా మొత్తానికి ఎక్కువగానే ఉన్నారు ఇక్కడ. ఇలా ఉంటుంది చిందు హాస్పిటల్ కూడా. ఇలా అధిక మొత్తం ఇలా పేషెంట్లు కూడా చాలా వరకు ఎక్కువగానే ఉంటారు ఇక్కడికి. స్పెషల్ డాక్టర్స్ కూడా వచ్చారు. ఎంబీబీఎస్ డాక్టర్ ఆదిత్య సార్ గారు కూడా లోపలే ఉంటారు. పేషెంట్లు కూడా చాలా ఎక్కువ జనాలు వస్తుంటారు ఇక్కడికి. హాస్పిటల్ చాలా మంచిగా ఉంది. డాక్టర్ పేరు వచ్చేసి ఆదిత్య సార్, ఎంబీబీఎస్ చేశారు ఇక్కడ. సార్ ఇక్కడ ప్రెసెంట్ డాక్టరు సార్ ఎంబీబీఎస్ చేశారు. ఇక్కడికి స్పెషలిస్ట్ డాక్టర్స్ కూడా వస్తుంటారు. ఇక్కడికి జనాలు కూడా చాలా వరకు మంచిగానే వస్తారు. డాక్టర్ ఆదిత్య సార్ ఉంటాడు, ఎంబీబీఎస్ సార్లు. జనాలు క్యూ కూడా కట్టారు ఇక్కడ. అధిక మొత్తం జనాలు ఎప్పటికి ఇలాగే ఉంటారు. Doctor Aditya sir M B B S. Doctor Aditya sir ఇక్కడే ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్.
మెడికల్ మెడికల్ షాప్ కూడా ఇక్కడే ఉంటుంది. జనాలు బాగా అధిక మొత్తంలో ఉన్నారు. ఇక్కడికి జనాలు కూడా చాలా వరకు వచ్చారు. చాలా పబ్లిక్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ పబ్లిక్ బాగానే ఉంటుంది ఇక్కడ. జనాలు క్యూ కట్టారు. ఇక్కడికి జనాలు చాలా వరకు వస్తారు. ఇలాగే పేషెంట్లకు అనుకూలంగా ఉంటారు సార్ కూడా. ఇక్కడికి హాస్పిటల్ కి ఇక్కడ ఉన్న నర్స్ విష్ణు జ్యోతి అక్క కూడా, ఇక్కడ జ్యోతి కూడా ఇక్కడ ఉంది. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
బాగున్నా సార్?
బాగున్నా.
సార్, ఈరోజు మాకు మా ఛానల్కి వెళ్ళి మా సబ్స్క్రైబర్స్ కానీ మా వ్యూస్ కానీ చూసేటోళ్ళు సింధు హాస్పిటల్ ఎక్కడుంది, హాస్పిటల్కి వెళ్ళడానికి దారి కూడా తెలియదంట కొంతమందికి.
ఓకే. ఉమ్,
అంటే కారు పడుతుంది, కన్ఫ్యూజ్, మన జనాలు కన్ఫ్యూజ్ అవుతుంది.
ఉమ్, అవునవును. ఉమ్,
వాళ్ళు ఏమన్నారంటే మాకు ఫోన్లు వేసి చెప్పిండ్రు, ఇట్లా హాస్పిటల్ ఎక్కడ, ఎట్లా వెళ్ళాలి, అలా సార్ ఎవరు ఏందని తెలుసుకోండి బాబు అని చెప్పారు. మా ఛానల్ తరఫున మేము వచ్చాం సార్.
ఓకే. ఓకే.
ఇక్కడ ఎలా ఉంది హాస్పిటల్ కూడా అధిక మొత్తం జనాలు కూడా వస్తున్నారు.
ఉమ్, ఓకే.
చాలా వరకు మేము చూస్తుంటాము, నాకు తెలుసు కదా హాస్పిటల్, కానీ జనాలకు తెలియాలన్నట్లు మేము మా ఛానల్ తరఫున తీస్తున్నాం సార్.
ఉమ్, తెలియాలి. ఓకే.
ఇంకా కాకపోతే జనాలు మాకు ఫోన్ చేసి చెప్పడం వల్లనే ఇక్కడికి వచ్చినాం వీడియో తీయడానికి.
Okay.
మేము ఇంకొకటి ఏంటంటే కొత్త బస్ స్టాండ్ కాడ నుండి రోడ్ మ్యాప్ కూడా తీసుకొచ్చినాము.
Okay. ఓకే.
ఈరోజు ఇక్కడ జనాలు బయట ఉన్న వాళ్ళతో కూడా తీసుకున్నాము. మంచిగానే ఉంది హాస్పిటల్ కూడా, నీట్గా ఉంది, మంచిగా ఉంది సార్.
Okay. Okay. ఓకే.
ఇక్కడ హాస్పిటల్ ఎలా ఉంది అని మిమ్మల్ని అడగడానికి వచ్చాం సార్. ఏమేమి సౌకర్యాలు ఉంటాయి, ఎట్లుంటుందని తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినాం సార్ మా ఛానల్ నుండి.
Okay. Okay.
Sir మీ పేరు చెప్పండి, మీ పరిచయం చేయండి సార్ మా ఛానల్ కానీ వాళ్ళకి మన పేరు అందరికి.
Okay. Right. నమస్తే అండి, నేను డాక్టర్ సాయి ఆదిత్య కనిగిరి, ఎంబీబీఎస్. నేను మద్దూరులో గత వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి సేవలు అందిస్తున్నా సింధు హాస్పిటల్, రేణివట్ల రోడ్. అయితే ఇక్కడ పేషెంట్స్ వస్తుంటారు, కానీ వాళ్ళకి అదే ఇప్పుడు నువ్వు చెప్పినట్లు అడ్రస్ తెలియదు అంటే ఇప్పుడు నువ్వు వీడియో తీసి పెట్టినందుకు వాళ్ళకి కూడా చాలా వరకు హెల్ప్ అవుతుంది, వాళ్ళు కూడా వస్తారు.
అవును అవును
ఇంకోటి ఏమంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మన దగ్గర ఇక్కడ ఎంబీబీఎస్ డాక్టర్లు మద్దూరు ఏరియాలో ఎక్కడ లేరు.
అవును సార్.
నేను ఒక్కడనే ఎంబీబీఎస్ డాక్టర్ని ఇక్కడ ప్రస్తుతానికి వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇంతకుముందు గవర్నమెంట్ లో కూడా చేశాను, ఇప్పుడు ఇక్కడ చేస్తున్నాను.
అవును సార్. అవును సార్.
అయితే ఇంకోటి ఏమంటే ఇప్పుడు మన దగ్గర ఈసీజీ ఫెసిలిటీస్ కానీ ఏమైనా ఎమర్జెన్సీస్ ఉంటే ఎమర్జెన్సీస్, ఇంకా వూండ్ హీలింగ్ నుంచి ప్రతిదీ కూడా అన్ని కూడా కేసెస్ అన్ని కూడా టేకప్ చేస్తున్నాము, అన్ని కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాము ఇక్కడ. ఇంకోటి ఏమంటే ఇప్పుడు మెయిన్ గా అంటే ఈ సీజనల్ డిజీజెస్ అనేవి కొన్ని ఎక్కువ అవుతుంటాయి ఈ కాలంలో.
అవును
వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఈ సీజనల్ డిజీజెస్ అనేవి ఎక్కువ అవుతుంటాయి. ఎస్పెషల్ గా డెంగ్యూ కానీ, వైరల్ ఫీవర్స్, మలేరియా, ఇటువంటివి ఎక్కువ వస్తుంటాయి. కాబట్టి మనము సెల్ఫ్ గా మనం ప్రికాషన్స్ తీసుకొని మనం జాగ్రత్తగా వాడుతుండాలి. ఏమంటే మనం ఎక్కువ ఈ దోమలు అనేటివి ఎక్కువ ఎక్కడ నీళ్ళు ఎక్కడైనా ఉంటే అక్కడ దోమలు అనేటివి వచ్చి ఆగుతుంటాయి.
అవును సార్.
నీళ్ళు ఆగకుండా మనం నీళ్లు పడేసి పరిశుభ్ర మన ఏరియాలన్నీ కొంచెం క్లీన్ గా పెట్టుకుంటే దోమలు అనేటివి అక్కడ వచ్చి అంత పెరగవు, మనకు అవి కరవవు కాబట్టి మనకు వ్యాధులు కూడా రావు. ఒక్కవేళ ఏమైనా ఈ ఎటువంటి సిమ్టమ్స్ ఏమైనా ఉన్నా కూడా, లక్షణాలు ఏమైనా ఉంటే వెంటనే వచ్చి హాస్పిటల్ దగ్గరకు వచ్చి డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తొందరగా తీసుకుంటే తొందరగా కోలుకుంటారు. ఎస్పెషల్లీ డెంగ్యూలో ఏమైతుంటాయి అంటే ప్లేట్లెట్స్ అనేవి కణాలు పడిపోతుంటాయి.
అవును సార్.
అట్లా యాభై వేల కంటే తక్కువ అయినాయి అంటే మనం ప్లేట్లెట్స్ ఎక్కియడం కానీ రకరకాల కాంప్లికేషన్స్ అవుతుంటాయి. డెంగ్యూ హెమరేజిక్ ఫీవర్ అంటారు, డెంగ్యూ షాక్ సిండ్రోమ్ అంటాము, అవన్నీ అవుతుంటాయి. కాబట్టి తొందరగా ట్రీట్మెంట్ తీసుకొని తొందరగా మనం కోలుకో కోలుకోవచ్చు అనమాట. సో అందుకని మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఇక్కడనే అందుబాటులో ఉంటాము, వెంటనే వచ్చి. ఇంకోటి కూడా ఏమంటే ఇప్పుడు బీపీ కానీ షుగర్ కానీ చాలా మందికి చాలా కామన్ గా వచ్చే ప్రాబ్లమ్స్ అనమాట. అందరికీ బీపీ షుగర్స్ అనేవి చాలా కామన్గా వస్తాయి. కానీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళు కేర్ఫుల్ గా ఉండాలి. బీపీని వాళ్ళు ఎట్లా గుర్తించాలి, బీపీ ఉంటే వాళ్ళకు సిమ్టమ్స్ ఏముంటాయి అనేది వాళ్ళకి తెలియాలి. కొంతమందికి నెత్తి నొప్పి అవుతుంటది, ఒక పక్క చెయ్యి లాగడము, మెడలు గుంజడము ఇటువంటివి అవుతుంటాయి. వాళ్ళు ఏమనుకుంటారు, ఏదో మామూలుగా నెత్తి నొప్పి వచ్చింది కదా అని నిర్లక్ష్యం చేసి వదిలేస్తారు. అది రాను రాను బీపీ అట్లనే పెరిగి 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 ఎప్పుడో ఒకసారి సడన్ గా స్ట్రోక్ లాగా వచ్చి బ్రెయిన్ లో బ్రెయిన్ లో బ్లడ్ అనేది క్లాట్ అయ్యి పక్షవాతం అనేటివి కాలు చేతులు పడిపోతుంటాయి కదా, అటువంటివి అవుతుంటాయి. సో అటువంటి అందుకని వాళ్ళు లైక్ చాలా సింపుల్ అనమాట. హెడేక్ అనేది ఒక చాలా సింపుల్ సిమ్టమ్, దాన్ని వాళ్ళు కేర్ చేయరు, వదిలేస్తారు హెడేకే కదా అని. ఆ హెడేక్ ని ఇంత పెద్ద ప్రాబ్లం క్రియేట్ చేసి పెడతారు తర్వాత. అందుకని చిన్న చిన్న సిమ్టమ్స్ ఉన్నా కూడా వెంటనే ఒక మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏమిటి వల్ల అవుతుంది, ఏం ప్రాబ్లం కావచ్చు అనేది ఒక ఫాలో అప్కి వెళ్ళి మొత్తం ట్రీట్మెంట్ తీసుకొని ఏమిటి వల్ల వస్తుంది హెడేక్ అనేది తెలుసుకొని దానికి ట్రీట్మెంట్ తీసుకోవడం కరెక్ట్. కొంతమందికి అట్లనే హెడ్ బీపీ ఒకటి చిన్న చిన్న వయసులో కూడా బీపీ వస్తుంటుంది. లిపిడ్ ప్రొఫైల్స్ అనేవి కూడా కొన్ని ఉంటాయి. కొలెస్ట్రాల్స్ ఎక్కువ అవ్వడం వల్ల ట్రైగ్లిజరైడ్స్, హెచ్డిఎల్ అండ్ మంచి కొలెస్ట్రాల్స్, చెడు కొలెస్ట్రాల్స్ అనేవి ఉంటాయి. అవి ఎక్కువ తక్కువ ఉండడం వల్ల కూడా మన బ్లడ్ వెసల్స్ లో ఈ కొలెస్ట్రాల్స్ అనేటివి పోయి బ్లాక్ అయ్యి బ్లడ్ వెసల్స్ లో బ్లాక్ చేసిన తర్వాత ఆ బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది. సో మనం అట్లా బీపీ తక్కువ చేయడానికి మనం కొన్ని స్టాటిన్స్ అని డ్రగ్స్ ఉంటాయి, ఆ కొలెస్ట్రాల్ ని తగ్గించే డ్రగ్స్ కూడా ఉంటాయి, అవి కూడా వాడొచ్చు సైమల్టేనియస్ గా విత్ బీపీ మెడిసిన్స్. కొంతమందికి ఏజ్ ఉన్న వాళ్ళకు అవి కూడా పెట్టచ్చు. ఇంకా పోతే నెక్స్ట్ డయాబెటీస్, షుగర్ అనేది. షుగర్లు కూడా చాలా వేగ్ సిమ్టమ్స్ ఉంటాయి. లాస్ ఆఫ్ అపిటైట్ ఉంటుంది, కొంతమంది బాగా తింటుంటారు, ఆకలి అవుతుంటది కానీ వెయిట్ గెయిన్ కారు, మూత్రం ఎక్కువ ఎక్కువ వస్తుంటది, దాహం ఎక్కువ వేస్తుంటది, కాళ్ళకు తిమ్మిర్లు, మంట మంటలు, అరికాళ్ళు మంటలు అంటుంటారు. ఇటువంటివన్నీ ఉంటాయి, నీరసం అనిపిస్తుంటది, ఏదో ఉంది కదా జనరల్గా అని చెప్పి వదిలేస్తాం. So once in while every three మంత్స్కి ఒకసారి, ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి sugar test, fasting post lunch. Sugar అంటే ఒక ర్యాండమ్ టెస్ట్ చేస్తే ర్యాండమ్ వాల్యూ వస్తుంది. మీరు ఫాస్టింగ్ పొద్దున రాత్రి అంతా ఫాస్టింగ్లో ఉండి మార్నింగ్ లేచి ఫాస్టింగ్లో చేయించి మళ్ళీ ఒక గంటన్నరకు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత గంటన్నరకు మళ్ళీ బ్లడ్ ఇవ్వాలి.
ఫాస్టింగ్, పోస్ట్ రెండు వాల్యూస్ వస్తాయి. దాంట్లో ఏమన్నా మీకు షుగర్లో వాల్యూస్ ఎక్కువ తక్కువ ఏమన్నా ఉంటే ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్స్ ఉంటాయి. హెచ్బిఏవన్సీస్ కానీ, లిపిడ్ ప్రొఫైల్స్ కానీ, వేరే ఏమన్నా ఉండి యూరిన్ ఆల్బుమిన్స్ ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా చూసి మనం దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ పెట్టచ్చు. ఇంకోటి ఏమంటే ఇక్కడ ఉన్న జనాలకు అందరికీ చాలా మందికి కొంచెం స్టిరాయిడ్స్కి ఎక్కువ అలవాటు పడ్డారు అనమాట.
అవును సార్.
ఆ స్టిరాయిడ్స్ వాడడం వల్ల ఏమవుతుంది, ఇమ్మీడియట్ రిజల్ట్స్ అనేటివి ఉంటాయి, కానీ లాంగ్ రన్లో అవి చాలా డేంజర్స్ కాజ్ చేస్తుంటాయి. లైఫ్ రిస్క్ అవుతుంటది, తొందరగా లావ్ అవుతుంటారు, బొక్కలు అనేటివి తొందరగా ఇరిగిపోతుంటాయి, అంటే బ్రిటిల్నెస్ వస్తాయి అనమాట బోన్స్కి.
ఆ, ఉమ్,
అండ్ అట్లనే డయాలసిస్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. డయాబెటీస్ అనేది తొందరగా అటాక్ అవుతుంది, షుగర్ చాలా తొందరగా అటాక్ అవుతుంది స్టిరాయిడ్స్ ఎక్కువ వాడితే.
ఉమ్, అవును.
కానీ ఇక్కడ జనాలకు అవన్నీ అంత అవేర్నెస్ లేదు కాబట్టి అవన్నీ మనం కొంచెం మంచి ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని స్టిరాయిడ్స్ ని అవాయిడ్ చేసుకుంటూ మన సిమ్టమ్స్ ఏమున్నాయో దానికి తగ్గట్టుగా కరెక్ట్ గా ట్రీట్మెంట్ తీసుకుంటే అన్నిటికీ ట్రీట్మెంట్ అవుతాయి. కాబట్టి అవన్నీ కూడా కొంచెం జనాల్లో అవేర్నెస్ కల్పించాలి, అవేర్నెస్ అనేది జనాల్లో రావాలి. అప్పుడు కానీ కొంచెం మద్దూరు కొంచెం డెవలప్ కూడా కావాలి. కాబట్టి అందరూ ఇన్ని రోజులు అయితే నడిచింది స్టెరాయిడ్లు అవి ఇవి, కానీ అది లాంగ్ రన్ లో చాలా ప్రాబ్లం కాజ్ చేస్తుంది.
ఉమ్, అవును.
ఎందుకంటే రేపటి రోజు ఎవరైనా మన పిల్లలన్నా ఉంటే మనం ట్రీట్మెంట్ ఎవరి దగ్గర ఇస్తామంటే మనం వాళ్ళు మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటారు. ఏదో ఊర్లో వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి వెళ్ళి స్టెరాయిడ్ తీసుకుని ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది అయితే ఎవరైతే తీసుకుందాం అనుకోరు.
అవును.
కాబట్టి కొంచెం మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవడం బెటర్ అనమాట.
ఆ.
సో అందుకని మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా ఇక్కడనే అందుబాటులో ఉంటాము. వెంటనే వచ్చి హాస్పిటల్లో సంప్రదించండి, డాక్టర్ని కలవండి, ట్రీట్మెంట్ తీసుకోండి.
టైమింగ్స్ ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు హాస్పిటల్ ఓపెన్ ఉంటుంది? మీరు అందుబాటులో ఎన్ని గంటల వరకు ఉంటారు చెప్పండి సార్.
నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్ వస్తాను.
ఓకే.
టెన్ నుంచి ఈవినింగ్ ఇంకా పేషెంట్స్ ఉన్నంత వరకు seven thirty, eight, eight thirty అయినా ఎటువంటి ఎమర్జెన్సీస్ ఏమైనా ఉండి సలైన్స్ ఎక్కుతున్నాయి, పేషెంట్కి ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే పేషెంట్ ఉండి పేషెంట్ మొత్తం డిశ్చార్జ్ అయ్యి పేషెంట్ వెళ్ళిపోయే వరకు ఇక్కడనే ఉంటాను.
ఉమ్, అవును.
ఎయిట్ అవ ఎయిట్ అవ్వచ్చు, ఎయిట్ థర్టీ కావచ్చు, టైం కూడా కావచ్చు.
ఉమ్, అవును.
అట్లా ఏం పర్టికులర్గా ఈ టైంకి వెళ్తామని లేదు. ఎయిట్ ఎయిట్ థర్టీ వరకు ఉంటే కూడా అయితే నైన్ కూడా కావచ్చు కొన్నిసార్లు పేషెంట్ ఉన్నంత వరకు.
ఉమ్, అవును.
ఓకే, సో మా హాస్పిటల్ పేరు వచ్చేసి సింధు హాస్పిటల్, రేణివట్ల road, Maddur. Okay, S K R nine news అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి.
Thank you sir.
Okay.